నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. రాజు వెడల రవి తేజములలర్రగాని గతంలో పద్యాలు పాటలు విన్నాం. కాకపోతే ఇప్పుడు రాజకీయాల్లో అది సాధ్యం కాదు. రాచరికాలు, వ్యక్తి పూజలకి కాలం చెల్లిపోయిందన్నటువంటి నిజాల్ని గ్రహించాల్సినటువంటి అవసరం. మళ్ళీ వ్యక్తి పూజల్ని పెంచుకోగలమని pawan kalyan అభిమానులు అనుకుంటే మాత్రం అది అత్యంత భ్రమగానే మిగిలిపోతుంది. వాస్తవానికి pawan kalyan ఒక మంచి వ్యక్తిగా పబ్లిక్ ఎవరూ కాదనరు. కానీ మంచి నాయకుడిగా ఇప్పుడు తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం అటు కేడర్కి ఉంది. అదే సమయంలో pawan kalyan కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. మనం గత కొంతకాలంగా చూస్తున్నాం, పవన్కి సంబంధించి ఒక పక్కన స్పష్టత ఉంది పబ్లిక్కి, తను ఒక మంచి వ్యక్తి, సరైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి, ఇంకొకటి ప్రశ్నించాలనుకునేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి, పోరాడగలిగినటువంటి వ్యక్తి అని. అదే సమయంలో దాన్ని మాత్రమే చూసుకుని ఓట్లేస్తారనుకోవడం భ్రమ. ప్రజలకి మంచి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వగలిగిన వ్యక్తి, రాజకీయాల్ని కంటిన్యూగా చేయగలిగినటువంటి వ్యక్తి, స్పష్టత ఇవ్వగలిగినటువంటి వ్యక్తి అన్నటువంటి నమ్మకాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు జనసేనాని మీద ఉంది. తను మంచి వ్యక్తి అనేటువంటి ఒకే ఒక్క పాయింట్తో జనం ఎప్పుడు ఓటే. ఆ మంచి వ్యక్తికి అడ్మినిస్ట్రేషన్ చేత కావాలా, ప్రత్యర్థికి సంబంధించినటువంటి బలహీనతల గురించినటువంటి అవగాహన ఉండాలా, ఇంకొకటి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులకి తన దగ్గర ఒక జవాబు ఉండాలా, ప్రతిపక్షాన్ని కాదనుకుని తనకు ఓటేయడానికి అవసరమైనటువంటి సత్తా తన దగ్గర ఉందని నిరూపించుకోవాలి. ఇవన్నీ కూడా వన్ బై వన్ స్టెప్ ప్రకారం ఆలోచించుకోవాల్సినటువంటి. వీటన్నిటికంటే అత్యంత కీలకమైనటువంటిది గ్రౌండ్ లెవెల్ క్యాడర్ తయారు చేసుకోవడం. బూత్ స్థాయి వరకు కార్యకర్తలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు కూడా గల్లంతైనటువంటి పరిస్థితి ఈ రోజున మనం స్పష్టంగా చూసాం. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఈ రోజున పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్ వరకు, బూత్ స్థాయి వరకు కూడా కార్యకర్తల గణంతో పాటుగా అక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేసుకోగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి పార్టీలు. వాటిని తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కమ్యూనిస్టులు ఇటు పక్కన రేపొద్దున వైసీపీకి మద్దతు పలకచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీతో కలిసిపోవచ్చు. కానీ గ్రౌండ్ లెవెల్ దాకా కూడా ఆల్రెడీ తమకి క్యాడర్ ఉంది. అదే సమయంలో ఇక్కడ pawan kalyan కూడా అభిమానుల క్యాడర్ పరంగా చూస్తే బూత్ కమిటీ స్థాయి వరకు కూడా ఉంటుంది. కానీ కమిటీలు వెయ్యాలి. అదేదో ప్రశాంతంగా కూర్చుని లాస్ట్ ఏడాదిలో వేసుకుంటే అందులో ఉన్నటువంటి లోపాలు, దాంట్లో కొట్టుకునేటువంటి వాళ్ళు, ఈ వర్గానికి వచ్చింది ఆ వర్గానికి రాలేదనేటువంటి వాళ్ళు, వీళ్ళు చివరి నిమిషంలో తీసుకొచ్చేటువంటి తంటాలే అత్యంత ప్రమాదకరం.
చిరంజీవికి జరిగింది అదే. 2 ఏళ్ల ముందు అనుకోవడం, చిట్ట చివరి నిమిషాల్లో కమిటీలు వేసుకోవడం, ఆ కమిటీల్లో ఈ కులానికి ఎక్కువ వచ్చింది, ఆ కులానికి తక్కువ వచ్చింది, లేకపోతే అభిమానులకి రాలేదని వాళ్ళల్లో వాళ్ళు కొట్లాడుకుంటూ చివరికి పార్టీ గురించి కంటే నిన్నటి వరకు తమ అభిమానించినటువంటి నాయకుడిని ద్వేషించేటువంటి పరిస్థితుల్లో దూరమైనటువంటి పరిస్థితి ఉంది. అదే తీవ్రమైనటువంటి ఎదురు దెబ్బ తగిలింది. ఆ పాఠాలని గుణపాఠాలుగా చేసుకుని మార్చుకోవాల్సినటువంటి pawan kalyan దాని గురించి ఇంకా ఆలోచిస్తున్నటువంటి జాడ కనిపించట్లేదు. ఇప్పటికి నుంచి కనీసం రానున్న 3 నుంచి 4 నెలల్లో తప్పనిసరిగా బూత్ లెవెల్ వరకు ఒక కమిటీలు వేసుకోవడం, బూత్ లెవెల్ నుంచి అక్కడ గ్రామ స్థాయి, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి, ఇవన్నీ ఒక కమిటీలు. అక్కడ ఎవరెవరు మాట్లాడాలి, పార్టీ పేరుతో ఏం మాట్లాడాలి, పార్టీ ఎట్లాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళాలి, తమ అభివృద్ధి ప్రణాళిక ఏంటి, అలాగే ప్రతిపక్ష ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి లోపాలని తామొస్తే ఎట్లా పరిష్కరించగలరు, ఇప్పుడు ప్రతిపక్షానికంటే కూడా తమ దగ్గర ఉన్నటువంటి బలం ఏంటి, అలాగే ఎదుటి వాళ్ళకు ఉన్నటువంటి బలహీనతల కంటే కూడా తమ దగ్గర ఉన్నటువంటి కొత్త ఎసెట్స్ ఏంటి, ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా జనంలోకి తీసుకెళ్లడం ఇప్పటి నుండి ప్రారంభించడంతో పాటుగా తటస్థ ఓటర్లని తన వైపుకి తిప్పుకోవడానికి తన దగ్గర ఉన్నటువంటి సిద్ధాంతం ఏంటన్నటువంటిది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం వాళ్ళు తప్పు చేశారు కాబట్టి నాకు అధికారం ఇవ్వండి అంటే ఆ అధికారాన్ని అందుకోవడానికి ప్రతిపక్షం ఆటోమేటిక్గా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధిని కొనసాగిస్తూ తను కొత్తగా చేసేటువంటి అభివృద్ధి ఏంటన్నటువంటిది కూడా ఎప్పుడో చివరి 6 నెలల్లో చెప్పుకోవడం కంటే కూడా ఇప్పటి నుంచి ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళికల్ని ప్రకటించుకోవాలి. ప్రజల్లో ఏదైతే అత్యంత సమస్యాయుతంగా ఉన్నటువంటి అంశాలు ఉన్నాయో వాటిని ప్రస్తావించడం ఒక్కటే కాకుండా వాటికి పరిష్కారాలు కూడా చెప్పగలగాలి. ఇప్పుడు తనే తీసుకొచ్చినటువంటి సమస్యలకి తను పరిష్కారాలు చూపించగలగాలి. ఒక ఆక్వా పరిశ్రమకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి వాటికి పరిశ్రమ వద్దని తనే చెప్తూ ఉన్నాడు. మరి పరిశ్రమ లేకపోతే ఆ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు ఏంటి, ఎలా కల్పించగలరు? అట్లాగే మైనింగ్ వద్దని చెప్తున్నారు. ఆ మైనింగ్ ప్రాంతంలో మైనింగ్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎట్లాగ సాధ్యం అవుతుంది, ఎట్లా వాళ్ళని అభివృద్ధి చేస్తారు? అట్లాగే విద్యుత్ ప్లాంట్లకు సంబంధించి, అణు విద్యుత్ ప్లాంట్లకు సంబంధించి వద్దన్నటువంటి వాళ్ళకి సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఓకే, వాళ్ళు వద్దనుకుంటే ఆ ప్రాంతాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎట్లా కల్పించగలరు? కేంద్రంతో కొట్లాడి లేకపోతే కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి తెస్తామనేటువంటిది భ్రమలతో కూడినటువంటి మాటలు తప్పించి దాన్ని ఏ జనము కూడా మెజార్టీ జనం నమ్మరు. వీరాభిమానులు లేకపోతే అభిమాన సంఘాల నమ్మచ్చేమో కానీ ప్రజలు నమ్మరు. ఎందుకంటే కేంద్రానికి ఉండేటువంటి సిస్టమ్ దేశవ్యాప్త ఆలోచనలు ఉంటాయి. అందులో ఇక్కడికి ఏదో స్టేటస్ వచ్చేస్తే మాత్రమే నడుస్తుంది, లేకపోతే ఇంకోటి ఏదో వస్తే అవుతుంది అంటే అవి రాదు. కాబట్టి ఇక్కడ అధికారం ఈయన తీసుకొచ్చేటువంటిది ఏముంటుంది అనేటువంటి కాన్సెప్ట్కి వెళ్తుంది. కొట్లాడి ఏదో సాధించుకోగలం అనే కంటే కూడా ఒత్తిడి తీసుకురావాలా, అదే సమయంలో అందినంత గాడికి తీసుకొచ్చుకునేటువంటి రాజకీయపరమైనటువంటి బేరసారాలు నడవాలి అనేటువంటిదే ప్రజలు కోరుకుంటారు తప్పించి రోజు కొట్లాడుతూ కూర్చుందాం అనేటువంటిది ప్రత్యేకించి ఆంధ్ర ప్రజలు కోరుకోనటువంటి విషయం. అక్కడ ఖచ్చితంగా ఒక పొలిటికల్ బార్గెనింగ్ నడవాలి, ప్రెషరైజ్డ్ పాలిటిక్స్ జరగాలనేటువంటిది ఎక్కువ మంది కోరుకుంటారు. అట్లాంటప్పుడు ఇప్పటికిప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి వనరులు ఏంటి, ఈ వనరులతో ఏం చేస్తావు అన్నటువంటి కాన్సెప్ట్తోనే రాజకీయం నడుస్తుంది. కాబట్టి pawan kalyan గారు ఆలోచించుకోవాల్సినటువంటిది ఫ్యూచర్ పాలిటిక్స్కి సంబంధించి ఇప్పటి నుండి వేగంగా కార్యాచరణను తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి దాన్ని చేస్తారా, లేదంటే కనుక తన చరిష్మా ఒక్కటే తనకు అధికారాన్ని తెచ్చిపెడుతుంది అనుకుంటారా అన్నటువంటిది ఒక కాన్సెప్ట్. రెండోది, లేదు కేవలం ఎంతమంది ఇస్తే అంతమందితోనే ప్రశ్నించడమే నా రాజకీయం అనేటువంటి కాన్సెప్ట్ తీసుకుని వస్తే కనుక రేపు పొద్దున ఎలక్షన్స్ టైంకి ఒక కీలకమైనటువంటి పాయింట్ ఉంటుంది. అధికార పక్షం ప్రతిపక్షాన్ని కాదని ఇక్కడికి ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఏంటన్నటువంటి కాన్సెప్ట్లోకి వస్తే, లేదా ప్రతిపక్షం ఓట్లను చీలుస్తారా అధికార పక్షం ఓట్లను చీలుస్తారా అన్నటువంటి గెలుపోటముల్ని ప్రభావితం చేసే నాయకుడు అవుతారు తప్పించి తానే గెలవగలిగేటువంటి నాయకుడు కావాలనుకుంటే మాత్రం ఒక స్పష్టత అన్ని పాయింట్లలోనూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.